పుష్ప 2 దేవర సినిమాకు పోటీ వద్దు అంటూ ఎన్టీఆర్ ఆస్కార్ విన్నర్ అంటున్నాడు రాజమౌళి. ఇప్పుడు ఈ విషయం అయితే హాట్ టాపిక్గా మారుతోంది సోషల్ మీడియాలో. మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్ దేవరా మూవీ మొన్న రిలీజ్ అయితే ఏ విధంగా మరి పాపులేషన్ ఉందో తెలిసిందే. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్కి ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు. అందులోని అల్లు అర్జున్ విషయంలో కూడా ఫ్యాన్స్ ఉన్నారు. కానీ తాను చేసిన ఒక్క మిస్టేక్ వల్లనే ఇదంతా జరుగుతుంది. ఎన్నికల ప్రచారం నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి ఆపోజిట్గా వెళ్ళి వైఎస్ఆర్సీపీ తరపున మరి ప్రచారం చేయడమే తనకు ముప్పు తెచ్చిపెట్టిందని చెప్పొచ్చు. ఏదైతేనేం పుష్ప 2ను ప్రతి ఒక్కరూ ఆదరించాలనేదే వారి ఇంటెన్షన్ అయినప్పటికీ కూడా మరి రాజమౌళి మాట్లాడుకొస్తూ పుష్ప 2ను ఆదరిస్తారో లేదో తెలియదు, కానీ మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్ది దేవర సాంగ్ అంటే దేవరా మూవీ నుంచి ఒక్క సాంగ్ రిలీజ్ అయితేనే ఇంత పాపులేషన్ వచ్చిందంటే సినిమా వస్తే మాత్రం మామూలుగా ఉండదు. కాబట్టి పుష్పకు సంబంధించిన అప్డేట్ ఏది రాలేదు, వచ్చినా కూడా ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. ఇక జూనియర్ ఎన్టీఆర్ విషయానికి వస్తే అంటారా, ఖచ్చితంగా పాపులేషన్ ఉంటుంది. కాబట్టి పుష్ప 2కి అలాగే దేవరా మూవీకి ఎలాంటి సంబంధం వద్దు, పోటీ అసలే వద్దు. పైగాను మరి జూనియర్ ఎన్టీఆర్ ఆస్కార్ విన్నర్ కాబట్టి ఇక్కడనే కాదు విదేశాలలో కూడా మరి జూనియర్ ఎన్టీఆర్ సినిమాలను ఆదరిస్తారు. కాబట్టి పుష్పకి అలాగే దేవరా మూవీకి ఎలాంటి పోటీ వద్దు అంటూ కూడా మరి మాట్లాడుకొస్తూ ఉన్నారట డైరెక్టర్ రాజమౌళి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి ఏదో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.